యేసు ఆదరించును, యేసు లేవనెత్తును, యేసు నడిపించును.
దేవుడు చెప్పెను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. యెషయా నలభై నాలుగు మూడు.
YEHOVA YIRE ఇరవై మూడవ వార్షిక
ఆత్మీయ యాత్ర మందిర ప్రతిష్ట పండుగలు.
ఆత్మీయ యాత్ర మందిర ప్రతిష్ట పండుగలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో, అనగా ఆదివారము, సోమవారము, మంగళవారములలో. సమయం ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు స్తుతి ఆరాధన, మధ్యాహ్నం పదకొండు గంటలకు, తిరిగి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు.
నిర్వహించు స్థలం యెహోవా ఈరే మందిరము, మంగళగిరి, బాపనయ్య నగర్.
ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు,
పరిశుద్ధాత్మ దేవుడు
వాక్యోపదేశకులు
బ్రదర్ ఏ ఆదాం గారు, మంగళగిరి.
వీరు రెండు సార్లు మరణపాయములో దేవునిచే దర్శింపబడి గత ముప్పై మూడు సంవత్సరాలుగా దేవుని సేవలో వాడబడుతున్న దైవజనులు బ్రదర్ ఆదమ గారు.
ఆయన రక్షించాడు. ఆ మరణంలో నుండి, ఆ కోపంలో నుండి విడిపించి, నేను నీకు తోడై ఉన్నాను, నీ జీవితానికి అన్ని విధాలుగా మేలు చేయవాడినని బలపరిచి అన్ని విధాలుగా నేటి వరకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఇప్పటిదాకా ఆయన తోడై ఉండి అన్నిట్లో విజయాలు ఇచ్చుకుంటూ నడిపిస్తా ఉన్నాడు. చప్పట్లు కూడా దయచేసి గట్టిగా హల్లెలూయా.
బ్రదర్ ఆదమ గారు ఈ ఆత్మీయ యాత్ర మందిర ప్రతిష్ట పండుగలలో వాక్య పరిచర్య చేసి మీ కొరకు ప్రార్థించెదరు.
కుటుంబ సమేతముగా రండి, దైవ దీవెనలు పొందండి.
సంగీతం YEHOVA YIRE MINISTRIES.
రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
దూర ప్రాంతముల నుండి వచ్చి వారికి భోజన వసతి కలదు.
అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు
బ్రదర్ యేసు కిరణ్ గారు, యెహోవా ఈరే మందిరము సంఘస్థులు, మంగళగిరి.
మరిన్ని వివరాల కొరకు మరియు మీ ప్రార్థన అవసరాల కొరకై మా cell number six three zero three zero seven five double zero one.
ఈ ఆత్మీయ యాత్ర మందిర ప్రతిష్ట పండుగలకు అందరూ ఆహ్వానితులే.
అందరూ ఆహ్వానితులే.